ఉదయం న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సురేష్. గుండెపోటుతో మరణించిన పల్నాడు జిల్లా పాల్వాయిగేట్ గ్రామ టీడీపీ నేత శేషగిరిరావు కుటుంబ సభ్యులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫోన్లో మాట్లాడి పరామర్శించారు. శేషగిరిరావు తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారని, అలాంటి నేతను కోల్పోవడం బాధాకరమన్నారు. కుటుంబానికి పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని, ధైర్యంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు.
హలో, సారీ, ఫాదర్ ఇది అయింది.
నమస్తే సార్.
గ్రేట్ మ్యాన్, బాగా కాంట్రిబ్యూట్ చేశాడు.
Thank you sir.
ఎట్లమ్మా, ఏం బాగాలేదు ఈ మధ్య ఆరోగ్యం?
ఆహా, బాగానే ఉంది సార్. అది హార్ట్ స్ట్రోక్ అన్నారు.
అంటే ఆల్ ఆఫ్ సడన్ వచ్చిందా?
అవును సార్.
ఎప్పుడు ముందు చెక్ చేయించాడు?
అంటే అసలు ఎప్పుడు రాలేదు సార్ హార్ట్ స్ట్రోక్ ఎప్పుడు మెయిన్.
సార్, నా మెడికల్ చెకప్ ఏమైనా చేశాడా?
అట్లాంటి ఏం లేదు సార్ అసలు మామూలుగా ఆయనకి.
ఎంత వయసు ఎంత ఇప్పుడు?
46 ఉంటుంది సార్, 47.
సరే, ఎంగేజ్.
Yes sir.
ఎప్పుడు చెకప్ చేసుకున్నట్టు ఏమి లేవు?
ఏం లేవు సార్ అసలు ఆయనకి.
ఆల్ ఆఫ్ సడన్ ఇది అయిందా?
అవును సార్.
అరే, నువ్వేం చేస్తావమ్మా?
నేను అగ్రికల్చర్ student sir, BS agriculture, job trials చేస్తున్నాను.
ఓకే, బిఎస్ అగ్రికల్చర్ చేస్తున్నావు. చేసావు.
అయిపోయింది సార్.
ఒకసారి ఇది ఎంత అయినా ఒకసారి రమ్మని మాట్లాడి ఎట్లా ఏం చేయాలో చేస్తా చెప్తాను.
Okay sir, thank you sir.
నేను గైడ్ చేస్తాను.
సార్, వాళ్ళ brother sir, doctor sir, Vijayawada.
ఇవ్వండి.
Sir, good evening sir.
నమస్కారం బ్రదర్. మీరు ఎక్కడ పని చేస్తారు?
నేను మొన్నటిదాకా విజయవాడలోనే ఉన్నాను సార్. పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పనిచేశాను.
ఉమ్,
తర్వాత ఇప్పుడు ఒక 4 మంత్స్ అవుతుంది రిజైన్ చేశాను సార్. ఇప్పుడు ఫ్రీలాన్సింగ్ చేస్తున్నాను.
ఉమ్,
అన్నయ్యకి యూజువల్‌గా పెద్ద ప్రాబ్లమ్ అయితే, మేజర్ ప్రాబ్లమ్ అయితే ఏం లేదు సార్. నేనే బీపీ, షుగర్‌లు చూస్తుండేవాడిని గుంటూరు వచ్చినప్పుడు అమ్మోళ్ళ దగ్గరికి.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఈ అనుకోకుండా మరి ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందో తెలియదు సార్. మోస్ట్‌లీ హార్ట్ ఫెయిల్యూర్ అనిపిస్తుంది. ఎందుకంటే సడెన్‌గా అయిపోయింది సార్.
ఉమ్,
ఏం తెలీదు అసలకి. అనుకోకుండా వదిన గారు కూడా వాళ్ళ మదర్ ఇంటికెళ్లారు.
ఉమ్,
పక్కన చిన్న ఒక ఆమె, ఓల్డ్ ఆమె మన ఇంట్లో ఉంటారు.
ఉమ్.
ఆమె టిఫిన్ ఇవ్వటానికి లేచి చూసే వరకు పడి ఉన్నాడంట. చూస్తే ఏం లేదు సార్.
అదే అంటే అంతకుముందు ఎప్పుడు చెక్ చేయించలేదా మీరు మెడికల్ చెకప్? ఈ వయసులో చిన్న వయసు అని చేయలేదు.
మెడికల్ చెకప్ చేయించాను సార్. చేయించాను కానీ మిగతా టెస్ట్‌లన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఉమ్,
ఈ మధ్య కొంచెం బీపీ కొంచెం పెరుగుతుంది. ఆల్రెడీ మెడికేషన్స్ కూడా వాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే మరి ఇది ఎందుకయిందో తెలియదు సార్. మ్యాసివ్ హార్ట్ అటాక్ అయి ఉంటది. ఆన్ స్పాటే చనిపోయారన్నట్టు చూసినోళ్ళు చెప్తున్నారు.
ఉమ్,
అంటే బోర్లా పడ్డాడు ఇంగంతే. ఇంక లేవను కూడా లేవలేకపోయాడు.
ఉమ్,
సో, మ్యాసివ్ హార్ట్ అటాక్ అయి ఉంటది సార్.
ఉమ్.
ఒకసారి మన చేతల్లో ఉండవు, దురదృష్టం.
అవును సార్. అవును సార్. కాకపోతే పిల్లలు ఇద్దరు సెటిల్ కాలేదు సార్. అదొక్కటే.
ఎవరు? పాప కూడా ఉందా?
పాప, బాబు సార్. పాప ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్, బాబు అగ్రికల్చర్ బీఎస్సీ అయిపోయింది, చూస్తున్నారు సార్.
నువ్వు ఇద్దరిని.